ఫండ్స్ మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ అన్నా ఎన్ని పళ్ళ మీద ఉన్నది ఇటు చూడు.
రెండు
లెఫ్ట్ సైడ్ది 2 పళ్ళ కూడానంట, రైట్ సైడ్ది ఏమో 4 పళ్ళ కూడానంట. మన దేవురు ఎల్కూర్, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు నీ పేరు? రవీంద్రప్పనంట రైతు పేరు. ఎంత ఉంటుంది రేటు ఇప్పుడు రెండింటికి? 2,50,000 అయితే రేటు చెప్తున్నారు. 2,50,000 అడిగిరు ఎవరన్నా? 2 లక్షలు 2,10,000 అడిగిపోతున్నారట. నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకుంటే మరి 2.30, 2.30 దాటితే ఇస్తారట. బాగోతా మరి? సేద్యమే చేసినా, సేద్యం చేసిన కోడలట. నచ్చితే ఈ రవీంద్రప్పని కాంటాక్ట్ చేయండి. సేల్ కాకుంటే నెంబర్ చెప్పు సార్ నీది. 950 258 3016. ఫండ్స్ ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూద్దాం వీటిని. మరి ఫండ్స్ వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్. ఇది కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.